సంతానలేమితో బాధపడుతున్నారా? 899 రూపాయలకే ఫర్టిలిటీ అసెస్మెంట్ ప్యాకేజ్. వివరాలకి సంప్రదించండి.
గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా.
గురుగారు, సంక్రాంతి అనగానే మా ఆడవారందరికీ కూడా ముగ్గులు బాగా విశిష్టంగా రకరకాల రంగులతో రంగవల్లికలు ముగ్గులు వేస్తూ ఉంటాం గురుగారు. అసలు ముగ్గుకు శక్తి ఉందా ఏంటి, అసలు ముగ్గులు సంక్రాంతి అప్పుడే ఎందుకు వెయ్యాలి అనే ఆలోచన అయితే కొంతమందిలో ఉంది గురుగారు, కొంతమందికి తెలిసి ఉండొచ్చు. బట్ మీ ద్వారా వింటే ఇంకా బాగుంటుంది. నేటి తరానికి కూడా ఇది తెలియాలి గురుగారు. అసలు ముగ్గులో ఏమైనా శక్తి దాగుందా, ముగ్గు ఎందుకు వేస్తారు, ముగ్గు విశేషాలు ఏంటి మీ ద్వారా గురుగారు?
తప్పనిసరిగానమ్మా. ప్రేక్షక మహాశయులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముగ్గు అనే పదం మీరు మాట్లాడగానే ఇందులో మీరు మీ జీవితంలో ఏ పొరపాట్లు ఎప్పుడైనా ఎవరినైనా అగౌరవంగా మాట్లాడుంటే అవన్నీ ప్రక్షాళన అయిపోయినట్టే.
అవునా గురుగారు?
వాస్తవం తల్లి. ఎందుకనంటే తల్లి, పంచభూతాల సాక్షిగా ప్రతి ఒక్కరి జీవితం ముడిపడే ఉంటుంది.
అవును,
పంచభూతాలు లేకుండా ఏ జీవుడి యొక్క మనుగడ అనేటువంటిది ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు. కానీ ఇక్కడ భగవత్ సంకల్పం ఎంత అందంగా చెప్పిందని అడిగితే పంచభూతాలు, పంచభూతాలు ఇది యజమాని స్థానం, మిగిలినటువంటి నలుగురు స్థానాలుగా చూపిస్తుంటారు.
5
ఒకటి గౌరవానికి ప్రతీక, ఒకటి బంధానికి ప్రతీక, ఒకటి ఏడడుగులకు ప్రతీక, ఒకటి మరణానికి ప్రతీకగా చూపిస్తుంటారు. ఈ ఐదుటిని పంచభూతాలుగా మనం చూస్తున్నప్పుడు ఈ ముగ్గు అనే పదం ఎప్పుడైతే మనం మాట్లాడామో మీరు గమనించండి, ఇప్పటికీ కూడా మీరు రాసి పెట్టుకోండి, వినండి. మీ పూర్వకాలంలో మీ తాత ముత్తాతల ఇళ్ల కాలంలో ప్రతిరోజు ఇంటి ముందు గోమయంతో అలికి కల్లాపు చల్లి శుభ్రం చేసి అక్కడ అందంగా ముగ్గు వేసేవారు.
కలాప్ చల్లేసి.
మరి ఆ స్త్రీమూర్తులకి ఏ జబ్బులు రాలేదే, గమనించండి.
అవును అవును
మరి ఇప్పుడెందుకు మోకాళ్ళు అరిగిపోయండి, నడవలేకపోతున్నామండి, వెన్నుపూసలు అరిగిపోయండి, కూర్చుంటే నడవలేం, నడిస్తే కూర్చోలేం, ట్యాబ్లెట్ వేసుకోలేకుండా బ్రతకలేం.
అవును
అలాంటి జీవితానికి మనం పడిపోయాం. అంటే రోజుల్లో రాను రాను కూడా ఈ ముగ్గు అనే పదమే మనం మర్చిపోతున్నాం. అందుకని మనుషుల అనుబంధాలు తెగిపోతున్నాయి. గమనించండి, చుక్కా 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 పెట్టి అన్నిటినీ కలుపుతున్నామంటే అర్థం ఏమిటంటే, అరే నీ యొక్క అనుబంధం చాలా గొప్పది, నువ్వు ఒక్కడివే కాదు అని మన జీవితంలో ఉన్నటువంటి పరమార్థం తెలియజేయడంలో ఉన్నటువంటి మహత్యం అది.
అవును గురు.
ఆ మహత్యం మనకి ఎలా తెలియజేశారని అడిగితే, పూర్వకాలంలో పండుగ వాతావరణం వస్తుంది అని అంటే ఇల్లంతా చీపురు పెట్టి దులిపేసేవారు.
అవును అవును.
గమనించండి. మరి ఎవరై ఉంటారండి ఈ చీపురా? పక్కన పెట్టండి, తర్వాత మాట్లాడుకుందాం. సరే, అంతా అయిపోయిన తర్వాత చీపురు అయిపోయింది కదా, తర్వాత ఇదంతా చెత్త అంతా తీసి చేటలోకి తీసేవారు, తీసి బయట పారేవారు. మరి ఈ చేట ఏమై ఉంటారండి? సరే, దీని గురించి కూడా తర్వాత మాట్లాడుకుందాం.
ఓకే.
సరే, అక్కడితో కాకుండా ఏం చేసామంటే ఇల్లంతా పేళ్లతో మిద్దు చేసి అలికేవారు. మీరు గమనించండి, ఇప్పుడంటే బంగ్లాలు అయిపోయాయి, అప్పట్లో పేడ తీసుకొచ్చి అలికేవారు. మరి ఆ మయం ఏమై ఉంటుంది?
అవును గురు.
గోమయం.
గోమయం, ఆవు పేడ తీసుకొచ్చి, ఎందుకు ఆవు పేడ అలికేవారు అని అడిగితే, క్రిమికీటకాలు కూడా చేరనటువంటి ఔషధ గుణంతో కూడుకున్నటువంటి శక్తియుక్తంతో కూడుకున్నటువంటిది గోమాత.
ఆవు పేడ తీసి.
అందుకని ఆ పేడను తీసుకొచ్చి మిద్దుల్లో చక్కగా అలికి బొట్లు పెట్టేవారు, పసుపు రాసేవారు, కుంకుమ రాసేవారు, అన్ని రకాలుగా చేసి ఇల్లంతా అలంకరణ చేసి ఇల్లు ముందు కూడా గోమయంతో అలికి కళ్ళాపు వేసి ముగ్గు పెట్టేవారు. ఎంత అద్భుతమైనటువంటి ప్రక్రియ అంటే తల్లి, ఏ కుటుంబం చెంతనైతే ఇది జరుగుతుందో ఈ రోజుకి ఆ ఇంట రోగాలు ఉండవు తల్లి, ఏ దారిద్ర్యాలు ఆ ఇంట్లోకి వెళ్ళవు. ఈ రోజుకి మనం బాగున్నాము, అమెరికాలో ఉన్నాము, ఎక్కడెక్కడో స్థిరపడిపోయాం, బాగా సంపాదించేసామంటే నాటి కాలంలో మనం మన పూర్వీకులు పెట్టినటువంటి భిక్ష అది మనకి. వాళ్ళు ఆ చేసిన భిక్ష సంతతి మనం. వాస్తవం ఇది. ఎందుకు చెప్తున్నానంటే, నీ ఇంటి ముందు సాయంత్రం పూట శుభ్రం చేసి కల్లాపు వేసి చీపురు పట్టుకుని చేటలోకి చెత్త ఎత్తడానికి అర్థం ఏమిటంటే తెలుసా తల్లి, ఊరవతల నేను నీ గ్రామాన్ని కాపాడుతున్నానని కూర్చున్నటువంటి టెస్టేసి కూర్చున్నటువంటి అమ్మవారు పోలేరమ్మ అమ్మవారు.
ఏంటి గురు?
ఆ అమ్మవారి యొక్క ఆయుధాలు చీపురు చేట.
అమ్మవారు.
అందుకని సంక్రాంతి రోజున మీరు కంగారు పడకండి, నేనున్నాను, నీ ఇంటిని నేను శుభ్రం చేస్తాను వచ్చని చెప్పి ఆ తల్లి నిత్యము సాయంకాలం పూట వచ్చి శుభ్రం చేస్తూ చెత్త అంతా తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నా కానీ సంక్రాంతి రోజు నేను నీ ఇంటికి వస్తానమ్మా, నువ్వు వండుకున్న కాస్త పిండి వంటలు నాకు పెట్టమ్మా, నేను ఆరగిస్తానమ్మా అని అమ్మ ముగ్గు రూపంలో ఇంటికి వస్తుందని చెబుతారు.
ఓకే.
అంత పరమార్థం ఉంది.
అస్సలు
అందుకని అమ్మ మన ఇంటికి వస్తుందని అర్థం ఏంటంటే ఆ ఇంటి ముందు అలికిన దాని మీద ముగ్గు వేసి ఉండాలి. మరి ఎలా అలకాలి, ఎలా కళ్ళ, మరి ఈ రోజుల్లో ఎక్కడ వేస్తున్నాం తల్లి?
ఫ్లాట్స్, పేడలు,
ఫ్లాట్స్ వేస్తున్నాం. ఆ ముగ్గు కూడా ఒకటే ముగ్గు పర్మనెంట్, జీవితకాలం ఒకటే స్టిక్కర్.
ఆర్టిఫిషియల్.
ఆ ఆర్టిఫిషియల్గా చేసిన ముగ్గు ఇళ్లలో మీరు గమనించండి, దాంపత్య సుఖాలు ఉండవు, బిడ్డలు మాట వినరు, ఒక్క రూపాయి నిలబడదు, భార్యాభర్తలు ఎప్పటికీ ఏదో ఒక రకమైనటువంటి వైరాగ్యంతో ఇంట రోగాల పంట, ఎందుకు వచ్చిన తంట ఇదంతా మనకి చెప్పండి. అందుకని నాటి సాంప్రదాయాల్లో విలువలతో కూడుకున్నటువంటి సంపద ఏదన్నా ఉందా అంటే బాగా ఆలోచిస్తే ఒకటే తడుతుంది, ముగ్గు.
ముగ్గా గురువుగారు?
ముగ్గు. అందుకని ఆ ముగ్గు పోసేటప్పుడు కూడా స్త్రీమూర్తికి భగవంతుడు ఇచ్చినటువంటిది ఏంటో తెలుసా? ఆయు ప్రమాణంతో నీ మాంగళ్య బలాన్ని, ఆయువృద్ధిని పెంచుతాడు. అందుకని ఏ స్త్రీమూర్తి అయితే ఇంట ముగ్గు వేస్తుందో ఆ భర్తకు ఆయుష్ పెరుగుతుంది. ఆ భర్త చివరాఖరిలో ఉండగా కూడా, ప్రాణం పోయేటువంటి స్థితిలో ఉండగా కూడా ఆ ఇంటి ఇల్లాలు అయ్యో ఇల్లంతా పాచిపట్టినట్టు ఉందని గబగబా తుడిచి ఒక ముగ్గు వేసి వచ్చిందనుకోండి, అక్కడ ఆయు ప్రమాణం పెరిగిపోతుంది. అంతటి శక్తివంతమైనటువంటి విధానం భగవంతుడు మనకి ఇచ్చాడు.
30.
ఇక్కడ ఎలా ఇచ్చాడని అడిగితే, ఈయన శని మహాదేవ స్వరూపంగా కొలుస్తాం, చూపుడు వేలు. ఇది యజమానిస్తాను. మీరు ముగ్గు పోసేది ఎలా పోస్తారు?
అవును గురువుగారు.
ఇక ఏ వేళ్ళు వాడరు.
మీరు గమనించండి, ఈ రెండే వాడతారు.
ఎస్, ఇలానే
ఈ పోత పోసేటువంటి ముగ్గులో ఈశ్వర, ఆ ఈశ్వరులోంచి పుట్టుకొచ్చినటువంటి పదం శనీశ్వర, నా ఇంటినికి నిన్ను నేను అప్పగిస్తున్నాను, నీవే నన్ను కాపాడాలి, రక్షించాలని చెప్పి ఈశ్వరుణ్ణి శనీశ్వరుణ్ణి గమనించండి. ఒకటి ఈశ్వర సంకల్పము, శనీశ్వరుడు, ఈ రెండింటిని కలిపి పోసేటువంటి పోతలో శివానుగ్రహం మనం పొందుతూ గ్రామదేవతను మేల్కొలుపుతూ అమ్మ నా ఇంటికి రామ్మ అని పోసినటువంటి ముగ్గులో వచ్చినటువంటి ఆనందంలో అమ్మ ఇంటి ముందుకు వచ్చి నిలబడి ఆ ముగ్గు ముందు నిలబడి ఆనందపడిపోతుంది.
ఒక శనీశ్వర్.
ఎలా ఆనందపడిపోతుందంటే తన పౌట కొంగుని ఇలా ఊపుతూ ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ముగ్గు ఇలా ఇలా తొణికిసలాడుతుంటుంది. అప్పుడు పడుతుందండి అమ్మ. అందుకని మీరు గమనించండి, చాలా చోట్ల ముగ్గు వేసినప్పుడు ఉదయం వచ్చేటప్పటికి ఇలా చిరిగిపోయి ఉంటుంది, లేకపోతే ఇలా కదిలి ఉంటుంది.
అవును,
అక్కడ దేవతల అనుగ్రహం ఉన్నట్టు. రెండోది, మనకు తెలియకుండానే ఆ పిండితో వేసేటువంటి ముగ్గు వల్ల చీమలకు కూడా ఆహారాన్ని అందించిన వాళ్ళం అవుతాం. మనకు తెలియదు ఇదంతా, కానీ కంటికి కనపడినటువంటి కొన్ని జీవాలకు మనం ఆహారాన్ని అందిస్తున్నాం ఈ ముగ్గు ద్వారా.
తెలీదు.
ఇంతటి చక్కటి పుణ్యకార్యం చేసినటువంటి నీకు సంక్రాంతి రోజు ఎందుకమ్మా ఇన్ని కష్టాలు, వీటన్నింటినీ నేను బాధ్యతగా తీసుకుని మొత్తం అన్నీ తీర్చేస్తాను ఈశ్వర, నువ్వు అలాగే ఉండు అని చెప్పి అమ్మ తన భుజస్కంధాల మీద వేసుకుని ముగ్గు రూపంలో మన ఇంటికి వచ్చేటువంటి అమ్మ పోలేరమ్మ అమ్మవారు. అందుకని తల్లి భోగి సంక్రాంతి కనుమ రోజున చాలామంది మహిళల అవతారంలో కనిపించేటువంటి దేవత ఎవర్రా అని అడిగితే గ్రామదేవత. పోలేరమ్మనే కదా గ్రామదేవత.
గ్రామ దేవత.
అక్కలకు అక్కమాంబ స్వరూపమైనటువంటి గ్రామదేవతా స్వరూపాలే ముగ్గులు. అందుకని సంక్రాంతి అనగానే ముగ్గులు వస్తున్నారంటే గ్రామదేవతలు అందరూ వచ్చేస్తున్నట్టే. అందుకని అంతటి గ్రామదేవతని మనం ఆరాధిస్తున్నాము. ఆరాధించాలని చెప్పడంలో ఉండేటువంటి సంకేతము ముగ్గు.
ముగ్గు.
అందుకని గ్రామదేవతని కానీ మనం విస్మరిస్తే పుట్టగతులు ఉండవు. మీరు ఎందులోనైనా సరే చూడండి, ఏ పురాణాలు వేదాలు ఇతిహాసాలు ఎక్కడైనా కానీ గ్రామదేవతకు నమస్కారం చేయకుండా ఏ విజయాలు ఎక్కడా సాధించిన వాళ్ళు లేరు. అందుకని ప్రతి గ్రామానికి ఒక రక్షణ దేవత ఉంటుంది. ఆ తల్లి అమ్మ, అమ్మ స్వరూపంతో ఉన్నటువంటి అమ్మను అలంకరించడంలో వచ్చేటువంటి ఆత్మీయతత్వమే ముగ్గు. అందుకని ఏ ఇంటి ముందైనా సరే చూడండి, ముగ్గు ఉన్న చోట చాలా అందంగా ఒక పాజిటివ్ ఎనర్జీ మనకు కనపడుతుంటుంది, చాలా కలగా అనిపిస్తుంటుంది.
కలగా ఉంటుంది, కలగా అనిపిస్తుంది.
అందుకని ఆ ఇల్లు చూడగానే అంటే అక్కడ అమ్మవారు ఉన్నది. అందుకని సంక్రాంతి, భోగి, కనుమ సమయాల్లో ముగ్గు అని అనగానే అమ్మవారు వచ్చినట్టే. అందుకని గ్రామదేవత నువ్వు ఎంత బిజీగా ఉన్నా నిన్ను అనుగ్రహించేటువంటి వరం ఏ ఇంటి ముందైతే ముగ్గు పడుతుందో ఆ ఇంట గ్రామదేవత అనుగ్రహం పుష్కలంగా ఉన్నట్టే. కాబట్టి నువ్వు ఎక్కడెక్కడికి వెళ్ళి పురులు దండాలు చేయక్కర్లా, ఇంటి ముందున్న ముగ్గును చూసి నమస్కారం చేసుకో చాలు, గ్రామదేవత అనుగ్రహాన్ని పొందేస్తావు.
ఇంటి ముందే.
అందుకని గ్రామదేవత యొక్క ఆయుధాలు చీపురు చేట. అందుకని ప్రతి ఒక్కళ్ళ ఇళ్లలో కూడా చీపురు చేట ఉంటే నన్ను గౌరవించండి అని చెబుతుంటుంది అమ్మ. అందుకని నీ ఇంటిని శుభ్రం చేసినట్టుగా నీ దేహంలో నీలో ఉన్నటువంటి మలినాలను కూడా శుభ్రం చేయగలిగేటువంటి శక్తి గ్రామదేవతకు అప్పచెప్పాడు ఆ పరమేశ్వరుడు.
అందుకని అమ్మగా మనల్ని కొలుస్తూ, మనల్ని రక్షిస్తూ, ముగ్గు స్వరూపంలో మనకు వరాలిస్తూ, సంక్రాంతి రోజున నా అనుగ్రహాన్ని పొందండమ్మా అని చెప్పి గ్రామదేవత యొక్క వైభవాన్ని మనకు అర్థమయ్యేలా చెప్పేటువంటి తత్వకారకమే ఈ ముగ్గు.
ముగ్గు.
ఆ ముగ్గులో ఉన్నటువంటి తత్వం శనీశ్వరుడు ఈశ్వరుడు కలిపి అల్లికతోటి వచ్చేటువంటి బంధం. ఎన్ని మెలికలు తిప్పి ఎంత అందంగా వేస్తే ముగ్గు ఎంత అందంగా ఉంటుందో, నీకు ఎన్ని కష్టాలు వచ్చినా పద్మవ్యూహంలో నువ్వు ఛేదించుకుని బయటికి రావాలిరా, కాబట్టి నీ జీవితం యొక్క పరమార్థం నువ్వు అర్థం చేసుకొని చెప్పడంలో ఉన్నటువంటి అర్థం. ఇక్కడ ఆ మహిళ అంత ముగ్గు వేయగానే, అమ్మా ఎంత బాగుందమ్మా ముగ్గు వేయగానే వాళ్ళు ఎంత మురిసిపోతారమ్మా, ఎంత కష్టపడతారు. మనం అంటూ నాకు నేర్పించు నాకు నేర్పించు, నమస్కారం పెట్టడం వస్తే చాలు, అంతటి చక్కటి సంస్కారవంతమైనటువంటి విధానం అది.
అవును గురు.
అందుకని కొన్ని వేల కోట్ల నమస్కారంతో సమానం ఒక ముగ్గు వేస్తే దేవతకి.
ముగ్గు వేస్తే
అందుకని మనకు తెలుసో తెలియకో చేసిన పొరపాట్లు అన్నీ పోయినట్టే ముగ్గు వేస్తే. అందుకే మీతో ప్రారంభంలో అన్నాను, అమ్మా మీరు ముగ్గు అనే పదం మాట్లాడారు అని అడిగితే మీరు ఎప్పుడైనా ఎవరి దగ్గర నా అగౌరవంగా మనం మాట్లాడినవన్నీ పోతాయి.
ఎస్,
అందుకని ముగ్గు వేసిన చోట కలయిక పెరుగుతుంది కాబట్టి పండుగ సమయాల్లో ముగ్గు వేస్తే అరే మీలో ఉన్న గొడవలన్నీ సమస్య పోతే అందరూ కలిసిపోతారని అర్థం అది. దీనిని మన సాంప్రదాయ వేడుకల్లో తీసుకొచ్చినప్పుడు ముగ్గులు పోటీలు, రంగవల్లిక రకరకాలు పెట్టి వారిని ఉత్సాహపరిచి బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. మనం ఏదో కప్పుల కోసం పాల్గొంటున్నామని అనుకుంటాం కానీ పరమార్థం ఇది.
చాలా బాగుంది గురువు గారు. ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే ముగ్గు అంటే మేమంతా జస్ట్ అందం కోసమనే తెలుసు కొంతమందికి ఇన్నాళ్ళుగా, బట్ ముగ్గు అంటే ఏంటి పూర్తి వివరణ చాలా క్లుప్తంగా తెలియజేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు గురువు గారు.
అవును,
నమస్కారం గురువు.
నమస్కారం.